యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము. వృద్ధాప్యపు దీవెనలు అనే అంశాన్ని మనం ధ్యానించాలి. వృద్ధాప్యము శాపము అనే మాట అనేక మంది మాట్లాడుతున్నారు ఈ దినాల్లో. వృద్ధులు దేనికి పనికిరారు, కావున వారు నిర్లక్ష్యపరచబడుతున్నారు అనే భావన ఉన్నది. భారతదేశంలో వృద్ధాప్యపు గృహములు, ఓల్డేజ్ హోమ్స్ అత్యధికంగా ఉన్నాయి, వేల సంఖ్యలో ఉన్నాయి.
మన భారతదేశాన్ని ఒక కర్మభూమిగా, ధర్మభూమిగా మనం చెప్పుకుంటాం. ఇరవై ఒకటవ శతాబ్దంలో తల్లిదండ్రులు వృద్ధులైన తరువాత వారి బాగోగులను చూసుకోవలసినటువంటి పిల్లలు వృద్ధ ఆలయాల్లో, వృద్ధాప్యపు గృహాల్లో వారిని పెడుతున్నారు. ఓల్డ్ ఏజ్ హోమ్స్లో పెట్టేస్తున్నారు. ఎందుకు అనంటే కుటుంబంలో స్థలం చాలటం లేదనో, వాళ్ళకి సౌకర్యంగా గృహాలు ఉండటం లేదనో, వారికి వసతులు ఏర్పాటు చేయలేకపోతున్నామనో, ఎకనామికల్గా ప్రాబ్లమ్స్ వల్లనో రకరకాలు చెబుతున్నారు. అయితే బైబిల్ గ్రంథం ఏం చెబుతోంది అంటే వృద్ధాప్యము దీవెన అని చెబుతుంది. వృద్ధాప్యము దీవెన, వృద్ధాప్యము యొక్క ఆధిక్యత ఏంటో తెలిసిన వృద్ధాప్యమున దేవుడు వారిని సంకనెత్తుకుంటాడు అని రాశాడు. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకున్న వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, సంక పెట్టుకున్న వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని చెప్తున్నాడు ప్రభు. వృద్ధాప్యములో ఉన్నవారిని ప్రభువు ఎత్తుకుంటారు. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనం ఉంటుంది, నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటం, అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగి ఉండును. నెరసిన వెంట్రుకలు వృద్ధాప్యం, అది సొగసైన కిరీటం అన్నాడు. తొంభైవ సంకీర్తనలో మోషే రాస్తూ అంటాడు, దేవా మా దినములు లెక్కించుట మాకు నేర్పుము, జ్ఞాన హృదయము మాకు కలుగు చేయి. వృద్ధాప్యము జ్ఞాన హృదయానికి సూచన. తొంభై రెండవ సంకీర్తనలో పదిహేను వచనంలో అంటాడు, యెహోవా యందు ఏ చెడుతనము లేదని తెలియచేయటానికి ముసలితనమందు వారు చిగురు పెడుతుంటారు.
They can witness God perfectly. Old people can witness God perfectly. వృద్ధాప్యాన్ని ఉన్నవాడు దేవుని గురించి పర్ఫెక్ట్ రిపోర్ట్ ఇస్తాడు, ఆయనలో చెడుతనం లేదు. The whole life time ఎక్స్పీరియన్స్లో చెబుతాడు. వృద్ధాప్యము దీవెన. మీరు బైబిల్ గ్రంథం చూస్తే first ten generations, Adam to Noah, Noah to Abraham, నోవాహు నుంచి అబ్రహాముకు పది తరాలు, ఆదాము నుంచి నోవాహుకు పది తరాలు. దానిలో లైఫ్ లాంగివిటీ, జీవించిన కాల ప్రమాణం ఎంత విస్తారంగా ఉండేదో మనకు తెలుసు. ఇది ఆదికాండం ఐదో అధ్యాయంలో చాలా వివరంగా కనబడుతుంది. తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు ఆదాము. అలాగన అందరూ కూడా ఇంచుమించు ఇటు అటుగా ఎనిమిది వందల ఏళ్ళు, తొమ్మిది వందల ఏళ్ళు, ఏడు వందల ఏళ్ళు. ఎందుకు దేవుడు అంత దీర్ఘాయుష్ ఇచ్చాడు? నోవహు అబ్రహాము యాభై ఎనిమిదవ ఏట వరకు జీవించాడు, టెన్ జనరేషన్స్. ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు, అతను కూడా నైన్ జనరేషన్స్ చూసేశాడు. ఎందుకు అనంటే to tell about God to the next generations, to pass on to the next generation. అర్థమైందా? ఇక మోషే గారు వచ్చేటప్పటికి వన్ ట్వంటీ ఇయర్స్, దావీదు వచ్చేటప్పటికి సెవెంటీ ఇయర్స్. మోషే చెప్పేశాడు తొంభై సంకీర్తనలో డెబ్బై ఏళ్ళు, అధిక బలం ఉంటే ఎనభై ఏళ్ళు. ఇప్పుడైతే Indian average life span sixty five years. Japan వాళ్ళది కొంచెం ఎక్కువగా ఉంది మన మీద. ఎందుకంటే ఒక వ్యక్తి తన యొక్క లైఫ్లో childhood to old age, childhood to old age, బాల్యమున దేవుని ఎరుగట ప్రారంభించి వృద్ధాప్యంకి వచ్చేటప్పటికి దేవుని గురించి క్షుణ్ణంగా తెలుసుకుంటాడు. ఎందుకంటే ఇన్ ఆల్ ఎక్స్పీరియన్సెస్. కాబట్టి ఓల్డ్ ఏజ్ దేవుని గురించి మాట్లాడటంలో గొప్పగా కనిపిస్తుంది. అందుకే డెబ్బైవ సంవత్సరంలో యోబుకు పరీక్ష ఇచ్చిన దేవుడు రెండు వందల పది సంవత్సరాలు అతను జీవించేటట్లుగా ఆశీర్వదించి దేవుని గురించినటువంటి అనుభవాలను చెప్పడానికి, తర్వాత తరాల వారికి ఇవ్వటానికి అతను వాడు.
కనుక old age is a blessing in the Bible. దేవుడు వారిని చంకనెత్తుకుంటాడన్నారు. చూడండి, బైబిల్ గ్రంథంలో వృద్ధాప్యములో ఉన్నటువంటి వారు కుటుంబానికి దీవెనకరంగా మారారు. ఎలా అని అంటే, to challenge them, to educate them, to warn them, వాళ్ళని హెచ్చరిక చేయటం, విద్యావంతులు చేయటం, అనుభవజ్ఞులుగా చేయటం. మీరు సొలొమోను గారి గురించి మీరు వినుంటారు, ప్రపంచ జ్ఞాని. ఆయన సామెతల గ్రంథం ఐదో అధ్యాయంకి వచ్చేటప్పటికి స్త్రీని గురించి, ప్రత్యేకంగా స్త్రీని గురించి మాట్లాడుతూ మరణము కంటే బలము కలిగినది అన్నాడు. ఏడు వందల భార్యలు, మూడు వందల మంది ఉపపత్నులు. ఆయనకు స్త్రీ గురించి తెలిసినంత, అతడు అధ్యయనం చేసినంత ఇంకెవరు చేసి ఉండరు. ఆయన జార స్త్రీని గూర్చిన హెచ్చరిక చెప్పాడు. జార స్త్రీని గుర్చిన హెచ్చరిక చెప్పాడు. అది ఎంత భయంకరంగా ఉంటుందో, దాని మాటలు ఎట్లుంటాయో అన్ని వివరించి యవన బిడ్డలు జాగ్రత్త అని చెప్పాడు. Because he was in old age. Solomon తండ్రి అయిన దావీదు సొలొమోనును పిలిచి, యవనుడా, నీవు నీ మార్గాలలో కుడి ఎడమలకు తొలగక దేవునికి లోబడి జీవించని హెచ్చరిక చేస్తూ షిమ్మి అనే వ్యక్తిని గుర్చి, యోవాబును గుర్చి జాగ్రత్తలు చెప్పు, వాళ్ళకి ఏం చేయాలో చెప్పు. కనుక old age people how they are blessing to the new generation, ఏ విధంగా వాళ్ళు నూతన తరానికి దీవెనగా ఉంటారు అని అంటే నేను నాలుగు విషయాలు చెబుతాను. Number one, they knew the importance of the time. సమయము యొక్క ప్రాముఖ్యత వారికి తెలిసినంత ఇంకెవరికి తెలియదు. మీరు గమనించండి, పౌలు గారు మంచి పోరాటం పోరాడాను, that is the witness. నా పరుగు తుదముట్టించా, నా కొరకు జీవ కిరీటం ఉంది. He is awaiting to receive the death. పేతురు అంటాడు, నా గుడారం శిథిలమైపోతుంది, దీన్ని విడిచే కాలం వచ్చేస్తుంది అంటాడు.
ఎందుకంటే they knew the time. దానియేలు విడుదల కాలం అని తెలిసిన తరువాత చెరా విడుదల కాలాన్ని ఐడెంటిఫై చేసింది డానియలే. డెబ్బై ఏండ్ల బబులోను చెర ముగింపుకు వచ్చిందనే గ్రహింపుకి డానియల్ వచ్చాడు. Old man. అతడు క్రీస్తు పూర్వం ఆరు వందల ఐదో సంవత్సరంలో మొట్టమొదటి చెరలో బబులోను త్రీ టైమ్స్ లో బబులోనుకు యూదులు చెరకెళ్ళారు కదా, ఆరు వందల ఐదు, ఐదు వందల తొంభై ఏడు బీసీ, ఐదు వందల ఎనభై ఆరు బీసీ. ఐదు వందల ఎనభై ఆరు మొదలెడితే ఐదు వందల పదహారుకి డెబ్బై ఏళ్ళు. Daniel as an old man, eighty years plus, he recognized because he's old man. చూశాడు అంతా కూడా కాలాలు సమయాలు వారు తెలుసు. ఒక రైతు యవన కాలంలో ఉన్నవానికి వృద్ధాప్యంలో ఉన్న రైతుకు డిఫరెన్స్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఇన్ మేకింగ్ క్రాప్స్. వ్యవసాయంలో పంటలు తీయటంలో వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తికి ఉన్నంతటి అనుభవం యవన రైతుకు ఉండదు. కాబట్టి సీజనల్గా ఎట్లా బిహేవ్ చేయాలో సీజన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలరు, క్రొనాలజీ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయగలరు. Kairos and Chronos both experiences they will had. వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి సంభవాలు, సీజన్స్ మరియు కాలక్రమంలో ఉండేటువంటి వివరాలు వాళ్ళకు బాగా తెలుస్తాయి. ఎందుకంటే they were passed on, వాటన్నింటిని కూడా దాటొచ్చారు. బాల్యము, కౌమారం, యవ్వనం, నడివయస్సు దాటి వచ్చాడు ఓల్డ్ ఏజ్లో. అందుకనే he is able to counsel them all the ages. కనుక మీరు చూడండి, ఓల్డ్ ఏజ్ పీపుల్ చిల్డ్రన్కి బాగా త్వరగా అటాచ్ అవుతారు. గమనించాలి, వారి యొక్క ప్రభావం వీరి మీద అత్యధికంగా పడుతుంది. కాలాన్ని గురించి బాగా హెచ్చరిక చెప్పగలరు. ఎందుకంటే అనేక జీవితాలు వారు వడబోశారు, వారు వడబోసి చూశారు వివిధ రకాల జీవితాలు ఎట్లున్నాయి, ఏ విధంగా వ్యక్తులు సక్సెస్ అయ్యారు, ఎలాంటి క్రమశిక్షణ ఉన్నవాళ్ళు డెవలప్ అయ్యారు, ఎలాంటి అలవాట్లలో బానిసలుగా ఉన్నవారు నాశనమయ్యారు, జాగ్రత్తలు లేని వారు ఎట్లా పాడయ్యారు. ఇవన్నీ కాలాన్ని బా బాగా వినియోగించుకున్నవాడు, అవకాశాలు వినియోగించుకున్నవాడు ఎలా అభివృద్ధి చెందాడో చెప్పగలిగినటువంటి వయస్సు వృద్ధాప్యం.
అందుకనే వృద్ధుడు నిన్ను గద్దించినప్పుడు విసుక్కోవద్దంట, అది నీకు మంచిదంట. ఒక తండ్రి హెచ్చరించాడు అన్నట్టుగా దాన్ని తీసుకోమంట. కనుక వృద్ధాప్యం ఉన్నవాడు కాలమును వివేచించుటలో, వివేచించుటను నేర్పించుటలో సమాజానికి చాలా ప్రయోజనకరం. They will give good guidance to the younger generation. ఇది మనం తెలుసుకో. తర్వాత రెండవది ప్రాబ్లం సొల్యూషన్, సమస్యలు పరిష్కారాలు. వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి వాటిని not as a bookish knowledge but as a practical knowledge కలిగి ఉంటాడు. ఏదో చదువుకుంటే వచ్చిన జ్ఞానం కాదు, అనుభవంలో తెలుసుకున్న జ్ఞానం. Problem and it's solve. మనం కంగారు పడిపోతుంటాం సమస్యలు వచ్చినా. వృద్ధులు కంగారు పడరు. ఎందుకు కంగారు పడరు అంటే వాళ్ళకి తెలుసు ఏ విధంగా ఏం జరుగుతుంది. They had experience in so many kinds of problems. వాళ్ళ జీవితంలో, స్నేహితుల జీవితాల్లో, రిలేటివ్ జీవితాల్లో, బిడ్డల జీవితాల్లో ఎన్నో చూచి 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 ఆటుపోట్లు తిని వాళ్ళ వయసుకు వచ్చిన. అందుకనే వృద్ధుని యొక్క ఆలోచన గొప్పగా ఉంటుంది. ఒక రాజ్యంలో రాజు వృద్ధులు దేశానికి అవసరం లేదు, వారి వలన ఉత్పాదకత రాదు, వారు కూర్చుని తినటమే కదా అనే భావనకు వెళ్ళి వృద్ధులను సంహరించాలని ఆలోచన చేస్తున్నాడని తెలిసింది. ఒక కుమారుడు తన వృద్ధుడైన తండ్రి యొద్దకు వచ్చి ఇది చెప్పుకొని ఏడ్చాడు. అప్పుడు ఆ వృద్ధుడు చెప్పాడు, నాయన దుఃఖపడకు, రాజుగారు నిర్ణయం తీసుకునేటప్పుడు రాజ్యంలో ఒక ప్రకటన చేయమను, బూడిదతో తాడు పేని తీసుకొని వచ్చి ఆ తర్వాత వృద్ధుల సంహారాన్ని గురించిన అనుమతి ఇమ్మని నీ వెళ్ళి చెప్పు అని చెప్పాడు. సరే, రాజుగారి దగ్గరికి ఆ యువకుడు వెళ్ళి చెప్పాడు, అయ్యా బూడిదతో తాడు పేని తీసుకుని ఎవరైనా వస్తే అప్పుడు మన వృద్ధులను చంపటానికి మీరు తాకీదులు ఇద్దరు కానీ అని చెప్పాడు. రాజు ప్రకటన చేశాడు. నెల దినాల సమయం ఇచ్చినా ఎవరు రాలేదు.
అయితే ఆ వృద్ధుడు చాలా సింపుల్గా ఆ సమస్యకు పరిష్కారం ఇచ్చాడు. ఒక బలమైన మోకు వంటి తాడు తెచ్చి దానిని తైలంతో తడిపి అంటించాడు. గాలి తగలని స్థలంలో ఉంచి దాన్ని అంటించాడు. గాలి తగలకపోవటం వల్ల అది మండిపోయి బూడిదగా మారి కూడాను ఆ తాడు ఆకారంలోనే ఉంది. దాన్ని తీసుకెళ్లి రాజుగారి కింద. దాన్ని బట్టి ఏమిటంటే అర్థం, వృద్ధుల నుంచి వచ్చే ఉత్పాదకత భౌతికంగా, క్రియారూపంగా, వస్తురూపంగా కనపడకపోవచ్చు కానీ, సేవారూపంగా కనపడకపోవచ్చు కానీ, తమ తర్వాత తరముల వారికి ఆలోచన, జ్ఞానము కలిగించేటువంటి అనుభవం వారి దగ్గర ఉంది అనేది రుజువైంది. కనుక వృద్ధుల వలన ప్రయోజనం, దీవెన ఏమిటి అని అంటే their presence and their knowledge, their experience. ఇది మనం గమనించాలి. తర్వాత they are well known with the money. ధనం మూలం ఇదం జగత్ అనే సామెత మీరు వినుంటారు. ప్రపంచాన్ని, సమస్తాన్ని కూడా ధనమే నడిపిస్తుందని. అయితే వృద్ధాప్యములో ఉన్నటువంటి వ్యక్తులు తమ జీవిత కాలమంతటిలో ధనంతో చాలా రకాలుగా సహవాసం చేసి ఉంటారు, సంబంధం కలిగి ఉంటారు, వినియోగించి ఉంటారు. ధనము యొక్క ప్రాముఖ్యత ఎంత, మనుషుల యొక్క ప్రాముఖ్యత ఎంత అనేది వారికి బాగా తెలుసు. More than money, people are important. ప్రజలు ప్రాముఖ్యం, మనుషులు ప్రాముఖ్యం ధనం కంటే. వస్తువులు కాదు, ప్రజలు ప్రాముఖ్యం. ధనము దాని ఆవశ్యకత, దాని యొక్క అవసరత, దాని యొక్క ఎర్నింగ్ వేస్, సంపాదించే విధానాలు, ఇవన్నీ కూడాను ఓల్డ్ పీపుల్ చాలా అనుభవంగా తెలుసుకుని ఉంటారు.
మనకి మోటివేషన్ స్పీచెస్లో డానియల్ కార్నెగీ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన పద్దెనిమిది వందల సంవత్సరాలలో జీవించాడు. అంటే ఇప్పటికీ రెండు వందల సంవత్సరాల క్రితం. డేల్ కార్నెగీ అంటారు. ఆయన అమెరికా దేశంలో ఒక చిన్న ఉద్యోగంతో ప్రారంభించి ఐరన్ ఓర్ బిజినెస్ చేసి సిక్స్టీ ఇయర్స్ వచ్చే వరకు కూడా విస్తారమైన ధనాన్ని సంపాదించాడు. ప్రపంచంలో ఇప్పుడు బిల్ గేట్స్ ఎట్లాగో అప్పటి అంతకంటే ఎక్కువ ఆయన. ఆయన చెప్పింది ఏంటంటే ఫార్టీ టు సిక్స్టీ ఇయర్స్లో ఎంత చేత అయితే అంత సంపాదించాట. ఆఫ్టర్ సిక్స్టీయత్ ఇయర్ ఏ విధంగా దాన్ని సమాజానికి ఖర్చు పెట్టాలా అనే దాని మీద కేంద్రీకరించాడు. అరవై సంవత్సరాలు వచ్చే వరకు ఆగకుండా సంపాదించాడు, పరిమితి లేకుండా సంపాదించాడు. దాన్ని అరవయో ఏట తర్వాత ఏ విధంగా పంచిపెట్టాలి అనేది ఆలోచన చేస్తాడు. రిక్త హస్తాలతో చనిపోయాడు ఆయన. అంటే మీకు అర్థమై ఉంటుంది, సక్సెస్ఫుల్గా తను ఎర్న్ చేసిన మనీ అంతా పనిచేశాడు. The purpose of the money is to distribute. The creation of the wealth is for distribute, not to accumulate for self. If you accumulate money for yourself, it will be wasted. ప్రయోజనం లేనిదిగా మారిపోతుంది నీ కొరకు సంపాదించుకున్నాడు. Whatever you earn, it must be distributed among the people. అపోస్తల కార్యముల గ్రంథంలో రక్షణ పొందినటువంటి మూడు వేల మంది వారి చర స్థిర ఆస్తులను అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెడితే సంఘములోని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క అవసరతల నిమిత్తము వారు వాటిని పంచి పెట్టినట్లుగా చూస్తున్నారు. ఐదు వేల మందికి ఆహారం పెట్టినప్పుడు ప్రభు విరిచి విస్తరింపజేసిన మీదట వాటిని వడ్డించారు, అనగా డిస్ట్రిబ్యూట్ చేశారు. Resources of God is for public, not for personal. అందుకనే చాలా పెద్ద పెద్ద ధనవంతులు తమ కొరకు దేన్ని ఉంచుకోరు. మీకు మరొక ఉదాహరణ చెప్తాను నేను. వరల్డ్ మిషనరీ ఇవాంజలిజం డబ్ల్యూఎంఈ వ్యవస్థాపకుడు డగ్లస్ అనేటువంటి ఆయన అతని అన్ని ఆస్తులను కూడా మిషన్కి ఇచ్చేశాడు. గాడ్స్ మిషన్కి రాసేశాడు.
తనకేం కావాలి, తన భార్యకేం కావాలి, తన కుమార్తెకేం కావాలి? ఒక చిన్న గృహం, చిన్నపాటి మొత్తం. వృద్ధాప్యంలో ఏం అవసరం ఉంటుంది? చాలా తక్కువ, చాలా తక్కువ. అంత మినిమం వరకు ఉంచుకొని మిగతాది డిస్ట్రిబ్యూట్ చేసి. కనుక మనీని గుర్చిన ప్రాధాన్యతను వృద్ధులు బాగా ఎరుగుంటారు. దానిని తర్వాత తరానికి వాళ్ళు నేర్పించగలరు. సమయము, సంబంధములు, ధనము, సమస్యల పట్ల అవగాహన, ఈ నాలుగింటిలో కూడాను వీరు విశేషమైనటువంటి జ్ఞానాన్ని, అనుభవాన్ని కలిగి ఉంటారు. కనుక సమాజానికి వారు ఇచ్చేటువంటి contribution, that is the blessing. They are blessed and they became blessing to the new generation. కనుక వృద్ధాప్యములో ఉన్న వారిని గౌరవించండి, వృద్ధాప్యములో ఉన్న వారిని సన్మానించండి, వృద్ధాప్యములో ఉన్న వారికి లోబడండి, వృద్ధాప్యములో ఉన్నటువంటి వారికి ప్రేమించి పోషించండి, తోలనాడకండి, విమర్శించకండి, దూషించకండి, హింసించకండి, ప్రేమించండి. వారి దీవెన మీ మీదకి వస్తుంది. యాకోబు తన మనుమలను ఇరువురిని దీవించాడు. యోసేపు ప్రధాని అయిన ఐగుప్తు దేశానికి ప్రధానిగా ఉండి కూడా వృద్ధుడైన యాకోబు దీవెనలు బిడ్డల మీదకి రావాలని ఆశించాడు. వృద్ధులను గౌరవిద్దాం.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.